అందరికీ వందనములు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించలేందునే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఇరవై రెండో తారీఖు శనివారము మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ ఉదయకాలం పడకల మించలేందునే రండి ప్రభు యొక్క కృపావార్తను మనం విందాం. అపోస్తుడైన పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు కలిసి ఉండే అందరం కలిసి చదువుకుందాం. తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనల్ని పిలిచిన వాని గుర్చిన నా ఆ అనుభవ జ్ఞానము మూలముగా ఆయన దైవశక్తి జ్ఞానమునకు భక్తికి కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గురించినట్టు మన ప్రభు అయిన యేసును గురించినట్టునైనా అనుభవ జ్ఞానం వలన మీకు కృపయు సమాధానము విస్తరించును గాక. కాబట్టి ఈ ఉదయకాలం పడకలు మించలేటతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నట్టు ప్రియులారా, ఈరోజు మనకి ఇవ్వబడిన కృపావార్త మీకు కృపయు సమాధానమును విస్తరించును గాక. కాబట్టి మన జీవితాల్లో దేవుని కృప, దేవుని యొక్క సమాధానము మన జీవితాల్లో విస్తరించును గాక అని అపోస్తుడైన పేతురు మరి రాస్తూ తన రెండో పత్రికలో సెలవిస్తూ వస్తున్నాడు. మీకు కృపయు సమాధానమును విస్తరించును గాక అంటున్నాడు. కృపయు సమాధానమును విస్తరించడానికి ఆ విస్తరించును గాక అని అనకమునుపు ఏమంటున్నాడంటే అనుభవ జ్ఞానం వలన. సో మీలో అనుభవమైన జ్ఞానం రావటం ద్వారా దేవుని యొక్క కృపయు సమాధానమును విస్తరించును గాక అంటున్నాడు. అంటే అనుభవం ఉండాలి. దేవుని కృప, దేవుని యొక్క సమాధానము మన జీవితాల్లో విస్తరించాలంటే మనకు అనుభవం అన్నది ప్రాముఖ్యతని పేతురు ఇక్కడ రాస్తూ, అపోస్తుడైన పేతురు రాస్తూ అంటున్నాడు. ఏ విషయంలో అనుభవం కావాలి అని అంటే మొదటి మాటని మనం చూస్తున్నాం. ఇక్కడ రాయబడుతూ వచ్చింది దేవుని గురించినట్టు. ఒకటి మొదటిగా మన జీవితాల్లో దేవునిని గురించినటువంటి అనుభవ జ్ఞానం మనకు కావాలి. దీన్ని రెండు కోణాలు చూడవచ్చు. ఒకటి, దేవుని గురించిన అనుభవ జ్ఞానం అంటే దేవుడు అని మనం చూడగా ఒక రకంగా చెప్పాలంటే బైబిల్ ప్రకారం న్యాయవంతుడని అర్థం. ఎవరండి? న్యాయవంతుడు. కాబట్టి మన జీవితాల్లో న్యాయవంతమైన జీవితంలో అనుభవం మనకు ఉండాలి. అంటే అనేకులకి న్యాయం చేసేటటువంటి జీవితం, అనేకుల జీవితాల్లో న్యాయవంతుడిగా మనం జీవించాలి. అనేకుల పక్షాన న్యాయముగా ఉండాలి. మన జీవితంలో మనం ఏం చేసినా అది న్యాయముగా ఉండాలి. ఎందుకంటే దేవుడు అనే మాటకు ఒక కోణంలో మనం అర్థం చూస్తే న్యాయవంతుడు, న్యాయం చేసేవాడు. కాబట్టి దేవుడు ఎప్పుడూ కూడా అన్యాయం చేసేవాడు కాదు. దేవుడు ఎన్న ఎన్నడూ కూడా అన్యాయం చేయడానికి ఇష్టపడేవాడు కాడు. కాబట్టి మన క్రైస్తవ జీవితంలో, మన విశ్వాస జీవితంలో, మన ప్రార్థనా జీవితంలో ఈరోజు ఉదయకాలం పడకల మించి లేవడంతోనే మనం గమనించాల్సిన మొదటి కోణం ఏంటంటే ప్రియులరా, దేవుని కృపయు సమాధానం మనకు విస్తరించాలంటే మనకు అనుభవం ఉండాలి. ఏ విషయాల్లో అనుభవం ఉండాలంటే, ఒకటి దేవుని గురించిన అనుభవం. దేవుని గురించిన అంటే దేవుడు ఎలాంటి వాడు? న్యాయవంతుడు. అంటే అనేకులకి న్యాయం చేసే విషయంలో, అనేకులకి న్యాయం తీర్చే విషయంలో, అనేకులకి న్యాయాన్ని జరిగించే విషయంలో మన జీవితాల్లో ఏముండాలండి? అనుభవం ఉండాలి. అంటే మనం ఎవరికైనా న్యాయం చేసినట్టు అనుభవం ఉండాలి. ఎవరికైనా న్యాయపూర్వకమైన జీవితాన్ని ఎవరి పక్షాన మనం జీవించినట్టు అనుభవం ఉండాలి. అంటే మనలో అనుభవపూర్వకమైన జీవితం కొర ఉంటేనే దేవుని కృప, దేవుని యొక్క సమాధానం మన జీవితాల్లో విస్తరించింది. కానీ ప్రియులారా, ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం ఎవరికైనా న్యాయం చేసిన అనుభవం ఉందా? మనం ఎవరికైనా న్యాయం చేయగలుగుతున్నామా? మనం ఎవరికైనా న్యాయం తీర్చగలుగుతున్నామా? లేదా మనం అన్యాయపు జీవితాన్ని అన్యాయపు జీవితాన్ని మనం జీవిస్తూ వస్తున్నాం. ఎప్పుడైతే అన్యాయపు జీవితాన్ని మనం జీవిస్తూ వస్తామో అప్పుడు నష్టపోయే వారు ఉంటాం. ఇక్కడ ఒక క్రైస్తవుడు తన విశ్వాస జీవితంలో మొదటిగా ఆ అనుభవం ఉండాలి. అనుభవం ఉంటే దేవుని కృప, దేవుని సమాధానం మన జీవితాలు విస్తరించింది. ఇక్కడ మనకు అనుభవం దేని దేని విషయాల్లో ఉండాలంటే న్యాయం తీర్చే విషయంలో, అనేకులకి న్యాయం చేసే విషయంలో, అనేకుల పక్షాన న్యాయం తీర్చే విషయంలో మన జీవితాల్లో ఏముండాల? అనుభవం ఉండాలి. ఇది మొదటిది. రెండవదిగానే చూసినట్టయితే ఇక్కడ రాయబడిన మాట ప్రియులారా, దేవుని గురించినట్టు ఒకటి దేవుడు అని మనం చూడగా ఆయన న్యాయవంతుడని మనం తెలుసుకుంటున్నాం. అంటే అనేకుల ఎడల న్యాయం తీర్చే విషయంలో మనకు అనుభవం ఉండాలి. అప్పుడు దేవుని కృప, దేవుని యొక్క సమాధానం మన జీవితాలు విస్తరించింది. ఇది మొదటిది. రెండో కోణాన్ని చూసినట్టయితే దేవుడు అని మనం చూడంగానే దేవుడు ఎవరు? ఆత్మ. ఎవరండి? ఆత్మ. బైబిల్లో రాయబడుతూ వచ్చింది కదా, యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తూ వస్తాడు, దేవుడు ఆత్మ కనుక తను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఇక్కడ మనం రెండో కోణాన్ని చూసినట్టయితే ఆత్మ అంటే మన జీవితంలో ఏ అనుభవపూర్వకమైన జీవితం కావాలంటే దేవుని కృప, దేవుని సమాధానం మన జీవితాలు విస్తరించాలంటే రెండోదిగా మనకు ఉండాల్సిన అనుభవం ఆత్మీయ జీవితం. దేవుడు ఆత్మ కనుక మన జీవితంలో మన ఆత్మీయ జీవితం కూడా ఎలా ఉండాలంటే అనుభవపూర్వకంగా ఉండాలి. అంటే ఎప్పుడైతే మన ఆత్మీయ జీవితం అనుభవపూర్వకంగా ఉండదో, ఆత్మానుసారంగా మనం అనుభవపూర్వకమైన జీవితం ఎప్పుడైతే మనం జీవించలేమో అప్పుడు దేవుని కృప, దేవుని సమాధానం మనం పొందుకోలేము. కాబట్టి ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో రెండోదిగా మన జీవితాల్లో ఏ విషయాల్లో ఒకటి న్యాయం తీర్చే విషయంలో అనుభవం ఉండాలా, రెండు ఆత్మానుసారమైన విషయాల్లో, ఆత్మానుసారమైన జీవితంలో, ఆత్మానుసారమైన క్రైస్తవ జీవితంలో కూడా అనుభవం ఉండాలి. అంటే ఆత్మానుసారంగా మనం ఎక్కడ నడుస్తున్నాం అంటే ఆత్మానుసారంగా నడవకోకుండా శరీరానుసారంగా నడుస్తున్నామా, దాన్ని మనం పరీక్షించుకోవాలి. మనం ఆత్మానుసారంగా నడిచే విషయంలో మనకు అనుభవం ఉండాలి.
ఇదన్నమాట రెండో విషయం. మూడోదిగా చూసినట్టయితే ప్రియులారా, అంటే ఆత్మానుసారంగా నడిచే విషయాల్లో మనకు అనుభవం ఉండాలి, శరీరానుసారంగా నడిచే విషయాల్లో కాదు. ఇది రెండు. మూడో విషయాన్ని చూసినట్టయితే దేవుడు అని రాయబడుతూ వచ్చింది కదా, దేవుని గురించిన, దేవుని గురించి అంటే మూడో మాట దేవుని గురించి అంటే మూడో మాట ఏంటంటే ప్రియులారా, దేవుడు ఎలాంటి వాడు? ఒకటి న్యాయవంతుడు, రెండు ఆయన ఆత్మ ఆత్మ కలిగిన వాడు, మూడోదిగా చూడగా అంటే స్తుతుల మీద ఆసీనుడైన వాడు, అంటే ఆరాధన పొందటానికి అర్హుడు. కాబట్టి మూడోదిగా మన జీవితాల్లో అనుభవం అన్నది ఉండాలి. ఏ విషయంలో అంటే ఆరాధించే విషయములు. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో అంటాడు కదా, నాలుగు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, దేవుడు ఆత్మ కనుక తను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. అంటే ఈ అనుభవం దేంట్లో ఉండాలంటే నాలుగు మూడో కోణము, క్షమించండి, మూడో కోణము ఆరాధించే విషయంలో, అంటే ప్రభువుని ఆరాధించే విషయంలో, ప్రభువుని మహిమపరిచే విషయంలో, ప్రభువుని స్తుతించే విషయంలో, ప్రభువును ఘనపరిచే విషయంలో మన జీవితాల్లో అనుభవం ఉండాలి. ఎప్పుడైతే న్యాయం విషయంలో అనుభవం కలిగి జీవిస్తామో, ఎప్పుడైతే ఆత్మానుసారంగా అనుభవం కలిగి ఉంటామో, ఎప్పుడైతే ఆరాధించే విషయం కూడా అనుభవం ఉండాలి. ఎట్లా పడితే అట్లా ఆరాధన చేయటం కాదు. ఒక ఆరాధన చేస్తున్నాం అంటే ఎంతో అనుభవం మనకు ఉండాలి. అంటే ఇటువంటి అనుభవపూర్వకమైన జీవితం మనకు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మన జీవితాల్లో దేవుని కృప, దేవుని యొక్క సమాధానము విస్తరిస్తుంది మన జీవితాల్లో. ఇది మూడు. అంటే ఆరాధించేది కూడా అనుభవం ఉండాలి, ఎట్లా పడితే అట్లా ఆరాధన చేయటం కాదు. ఇక నాలుగో కోణాన్ని మనం చూసినట్టయితే ఇక్కడ రాయబడిన మాట చూసినట్టయితే రండి, అపోస్తులైన పౌలు, ఆ క్షమించండి, అపోస్తులైన పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం రెండు మూడు వచనాలు కలిసి ఉండి చివరిలో నేను చదువుతున్నా. దేవుని గుర్చినట్టు మన ప్రభు అయిన యేసును గూర్చినట్టునైనా అనుభవం వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక అని రాయబడుతూ వచ్చింది. ఇక్కడ ఇక్కడ మూడో కోణ, నాలుగో కోణం, క్షమించండి, నాలుగో కోణాన్ని చూస్తున్నాం. మొదటిగా దేవుని అంటే న్యాయపూర్వకమైన జీవితం, రెండు దేవుని గురించి చూస్తున్నాం ఆత్మానుసారమైన జీవితం, మూడు దేవుని గురించి చూస్తున్నాం ఆరాధించే విషయాల్లో అనుభవం ఉండాలి. అప్పుడు దేవుని కృప, దేవుని యొక్క సమాధానం మన జీవితాల్లో విస్తరించింది. ఇక నాలుగో కోణం చూసినట్లయితే ప్రభువైన అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. అంటే ప్రభువుని గురించి, ప్రభు ఎవరు అని అంటే అందరికంటే గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు, ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని బైబిల్ రాయబడుతూ వచ్చింది. అంటే అందరికంటే గొప్పవాడిని గురించినటువంటి అనుభవం మన జీవితాల్లో ఉండాలి. అంటే ఈ యొక్క యేసు ప్రభువారు ఎంత గొప్పవాడు, యేసు ప్రభువారు ఎంత గొప్ప జీవితాన్ని కలిగి ఉన్నాడు, యేసు ప్రభువారు ఎంత గొప్ప క్రియాపూర్వకమైన జీవితాన్ని భూమి మీద జీవించాడన్న అనుభవం మన జీవితాల్లో ఉండాలి. ఎప్పుడైతే ఆ అనుభవం అంటే అందరికంటే గొప్పవాడు అనే అనుభవం మన జీవితాల్లో ఉంటుందో అప్పుడు మన జీవితాలు క్షేమం, ఆశీర్వాదం ఉంటుంది. ప్రియులారా, ఈ ఉదయకాలం పడకల మించి లేడుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో ప్రభువును గురించినటువంటి అనుభవం మనలో ఉండాలి. ప్రభు అంటే గొప్పవాడు, ఆ గొప్పవాడిని గురించినటువంటి అనుభవం మన జీవితాల్లో ఉండాలి. అంటే ఎప్పుడైతే ఆ గొప్పవాడి గురించినటువంటి అనుభవం మన జీవితాల్లో గొప్పగా ఉంటుందో, అంటే మనం ఎప్పుడైతే ఆ గొప్పవాడి గురించి ఎక్కువ అనుభవాన్ని మనం కలిగి ఉంటామో అప్పుడు మన జీవితాల్లో దేవుని కృప, దేవుని యొక్క సమాధానం విస్తరిస్తుంది మన జీవితాల్లో, మన కుటుంబాల్లో. దేవుని కృప ఉంటుంది, దేవుని సమాధానం కూడా మన కుటుంబాల్లో ఉంటుంది. లేని ఎడల అంటే న్యాయవంతమైన జీవితం కానీ, ఆత్మానుసారమైన జీవితం కానీ, ఆరాధించే జీవితం కానీ, అంటే ఓ ప్రభు గొప్పవాడని ఆ ప్రభువుని గురించినటువంటి గొప్ప ప్రభువుని గురించిన అనుభవం మన జీవితాల్లో లేనప్పుడు మన కుటుంబాల్లో సమాధానం ఉండదు, మన జీవితాల్లో మన కుటుంబాల్లో దేవుని కృప అన్నది ఉండదు. ఇది నాలుగు. ఇక ఐదో విషయాన్ని చూద్దానండి. అపోస్తుడైన పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం చివర్లో, రెండు మూడు కలిసి ఉండే చివర్లో, దేవుని గురించినట్టు మన ప్రభు అయిన యేసును గురించినట్టు నైనా అనుభవం వలన మీకు కృపయు సమాధానం విస్తరించును గాక. ఇక ఐదో కోణం ఏంటంటే యేసును గురించినట్టి, అంటే యేసును గురించినటువంటి అనుభవం మన జీవితాల్లో ఉండాలి. యేసు అనగా అర్థం ఏంటి? రక్షకుడు. అంటే మనల్ని రక్షించేవాడు గురించి ఎక్కువ అనుభవాలు మన జీవితాల్లో ఉండాలి. అంటే మనల్ని రక్షించేవాడు ఏ విషయాల గురించి రక్షిస్తున్నాడు, ఎటువంటి అనుభవాల గురించి మనల్ని రక్షిస్తున్నాడు, ఏ మార్గముల నుండి మనల్ని రక్షిస్తున్నాడు, ఎట్లాంటి పరిస్థితుల నుండి మనల్ని రక్షిస్తున్నాడు, ఎటువంటి జీవితంలో నుండి మనల్ని రక్షిస్తున్నాడు, ఎటువంటి అంధకారంలో నుండి, ఎటువంటి చీకట్లో నుండి, ఎటువంటి భయంకరమైన జీవితంలో నుండి, ఎటువంటి రహస్యకరమైన జీవితంలో నుండి, ఎటువంటి వ్యర్థమైన జీవితం నుండి, ఎటువంటి పాపపు జీవితం నుండి, ఎటువంటి ఘోరమైన జీవితం నుండి ఆయన రక్షిస్తున్నాడో ఆ రక్షకును గురించినటువంటి అనుభవం మన జీవితాల్లో ఉండాలి. అర్థమవుతుందండి ప్రియులారా? ఈ ఉదయకాలం పడకల మించి లేవడంలో ప్రభు యొక్క కృపావర్తన అంటే మన జీవితాల్లో ఆ రక్షకుని గురించినటువంటి అనుభవం మన జీవితాల్లో ఉండాలి. కానీ ఈరోజు మనకు ఆ రక్షకుని గురించినటువంటి అనుభవాలు లేవు. అంటే ఆయన మనల్ని రక్షిస్తాడు, ఆయన మనం రక్షించడానికి సమర్థుడు, కానీ ఆ రక్షకుని గురించినటువంటి అనుభవం మన జీవితాల్లోకి రాలేకపోతుంది. అందుకే ఏ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో దేవుని గురించినటువంటి అంటే న్యాయపూర్వకమైన జీవితం మన జీవితాల్లో మనం న్యాయం జరిగించే విషయంలో అనుభవం ఉండాలి. దేవుడు ఎంత న్యాయవంతుడో మన జీవితాల్లో అనుభవం ఉండాలా, మనం న్యాయం తీర్చే విషయంలో అనుభవం ఉండాలా. రెండోదిగా ఆత్మానుసారం, దేవుడు ఆత్మాని మనం అనుభవం కలిగి ఉండాలా, మనం ఆత్మానుసారంగా జీవించే విషయంలో అనుభవం ఉండాలా. దేవుడు స్తుతుల మీద ఆసీనుడనే అనుభవం ఉండాలా, మనం కూడా ఆరాధించే విషయంలో అనుభవం ఉండాలా. నాలుగోదిగా ఆయన ప్రభువులు ప్రభు అని మనం అనుభవం కలిగి ఉండాలా, ఆ ప్రభు ఎంత గొప్పవాడన్న అనుభవం కూడా మన జీవితాల్లో ఉండాలి. ఐదోది చూసినట్టయితే యేసు అంటే రక్షకుడు, కాబట్టి యేసుని గురించిన అనుభవం అంటే ఆయన ఏ విషయాల్లో, యేసుని గురించిన అనుభవం మన జీవితాల్లో ఉండాలి. ఆయన మన జీవితంలో ఏ విషయాల్లో రక్షిస్తున్నాడు అన్న దాని విషయాల్లో కూడా మన జీవితాల్లో అనుభవం ఉండాలి. అంటే ఆయన ఏ పరిస్థితుల నుండి, ఎలాంటి సిచ్యువేషన్ నుండి, ఎలాంటి స్థితిగతుల నుంచి ఆయన మన మనం రక్షిస్తాడన్నది మన జీవితంలో అనుభవం ఉంటే అప్పుడు దేవుని కృప, దేవుని యొక్క సమాధానం మన జీవితాల్లో విస్తరించింది. కాబట్టి ఇవేవి అనుభవాలు మన జీవితాల్లో లేకుండా దేవుని కృప, దేవుని యొక్క సమాధానం మన జీవితంలో విస్తరించాలంటే, గొప్పగా అధికము కావాలంటే అది అసంభవం. కాబట్టి దేవుని కృప, దేవుని యొక్క సమాధానం మన జీవితాల్లో అధికం కావాలంటే మన న్యాయవంతమైన జీవితంలో అనుభవం ఉండాలా, మహిమ అది ఆత్మానుసారమైన జీవితంలో అనుభవం ఉండాలా, ఆరాధించే విషయంలో అనుభవం ఉండాలా. ప్రభు అంటే గొప్ప ప్రభువును గొప్పవాడుగా, ఆ గొప్ప ప్రభువును కనుగొని ఆ గొప్ప ప్రభు యొక్క విధానంలో మనం అనుభవం ఉండాలా. రక్షకుడు ఏ విషయాల్లో మనం రక్షిస్తున్నాడో ఆ విషయాల్లో మనకు అనుభవం ఉండాలా. ఈ అనుభవాలు మన జీవితాల్లో ఉన్నప్పుడే, అంటే దేవుని గురించి ప్రభు యేసు ప్రభు వారు గురించినటువంటి ఈ అనుభవాలు మన జీవితాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుని కృప, దేవుని సమాధానం మన జీవితాల్లో, మన కుటుంబాల్లో విస్తరించింది. ఈ అనుభవాలు మన జీవితాల్లో లేకపోతే దేవుని కృప, దేవుని సమాధానం విస్తరించదు. కాబట్టి దేవుని గురించినటువంటి అనుభవాలు, ప్రభు యేసు ప్రభు వారి గురించిన అనుభవాలు మనం కలిగి దేవుని కృప, దేవుని యొక్క సమాధానం మన జీవితాల్లో విస్తరించినట్లు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధుడు దేవా, మీకు స్తోత్రములు. హితమైనటువంటి వాక్యములకు మీరు కట్టి ఫలింపచేయండి. మా జీవితాల్లో కూడా నెమ్మది, క్షేమం, సమాధానం దయచేయండి. మీ కృపయు మీ సమాధానమును విస్తరించండి ప్రభువా, విస్తరింపచేయండి. అవి విస్తరింపచేయాలంటే మిమ్మల్ని గురించిన అనుభవం మా జీవితాల్లో ఉండాలి. న్యాయవంతమైన జీవితము, అదే రీతిలో తండ్రి మరి మా జీవితాల్లో ప్రభు ఆత్మానుసారమైన జీవితం, ఆరాధించే జీవితం, ప్రభు అంటే గొప్ప గొప్ప ప్రభువుని గురించినటువంటి అనుభవం. దేవా మా జీవితంలో యేసు అంటే ఎన్ని విషయాల్లో మీరు రక్షిస్తున్నాడో ఆ రక్షణ, ఆ రక్షించే విధానం గురించిన అనుభవాలు మా జీవితాల్లో ఉండాలి. ఇవేవి మా జీవితాల్లో లేవు కాబట్టి మీ కృప, మీ సమాధానం మా జీవితాల్లో విస్తరించలేకపోతుంది. ఈ రోజు నుండి ప్రభా న్యాయవంతమైన జీవితం, ఆత్మానుసారమైన జీవితం, ఆరాధించే జీవితం, మీ ప్రభు ప్రభులు ప్రభువుగా అంటే ఒక గొప్ప జీవితం. దేవా మీరు ఏ విషయాలు రక్షిస్తున్నారు, వీటన్నిటి విషయాల్లో అనుభవపూర్వకమైన క్రైస్తవ జీవితం కలిగి మీలో నివసించినట్లు మాకు కృపను అనుగ్రహించండి. మీ సమాధానం కూడా మా జీవితాల్లో దయచేయండి. ఇక నుండి ఆ యొక్క ఐదంతల అనుభవం కలిగిన జీవితాన్ని మేము జీవించినట్టు సహాయం చేయండి. తద్వారా ఈ ఐదంతల అనుభవపూర్వకమైన జీవితం ద్వారా మీ కృపయు మీ సమాధానం మేము పొందుకునేవారుగా సహాయం చేసి మా అక్కర తీర్చమని, మా జీవితాల్లో మీ కృప మీ సమాధానం విస్తరించినట్లు మిమ్మల్ని గురించిన అనుభవపూర్వకమైన జీవితం మీరు మాకు అనుగ్రహించమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామం ఇద్దరి మధ్య కాపుదల పడకల మించిన అటుదని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాలు ఇద్దరి మధ్య కాపుదల మీ కృపయు మీ సమాధానం మా జీవితాలు అనుగ్రహించి మహిమ పొందమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. ప్రైస్తలా.